Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఎందుకు వైరల్ అవుతోందో, మళ్ళీ ఎందుకని చెప్పి ఇప్పుడు తీసుకొస్తున్నారో తెలియట్లేదు. ప్రొఫెసర్ kancha ilaiah shepherd ఆయనకు సంబంధించి మళ్ళీ ఇంకొక 4-5 వ్యాసాంగాల్ని బయట పెడుతూ ఇంకేముంది ఆగ్రహం వ్యక్తం చేశాడు ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. మళ్ళీ ఎందుకు వచ్చిందో తెలియట్లేదు. అయితే దీనికి ఎంవీఆర్ శాస్త్రి గారని ఒక పుస్తకం రాశారట, ఐలయ్య పైత్యం. ఎంవీఆర్ శాస్త్రి గారు రచించినటువంటి పుస్తకం 40 రూపాయలు, అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది ప్రజెంట్. నేను హిందువునెట్లయితా, అలాగే సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు, ఇది kancha ilaiah shepherd గారు రాసినటువంటి పుస్తకాలు చాలా వివాదాలకు దారితీసింది. అఫ్కోర్స్ దాని మీద ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడలేదు అనుకోండి. మాట్లాడినప్పటికీ కూడా మరి ఇప్పుడు చదివిన వాళ్ళు దీన్ని వైరల్ చేస్తున్నారా, లేదు మళ్ళీ ఏమన్నా కొత్తగా మాట్లాడారా దీనికి సంబంధించింది అనేది తెలియట్లేదు. కానీ గత 5 ఏళ్లలో కూడా kancha ilaiah గారు మాట్లాడినటువంటి మాటలు, మిగతా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ చూసినప్పుడు ఎస్ నిజంగా ఆయన ఏం చేస్తున్నారు అనేది సమాజంలో ఒక ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేయడానికే చూస్తున్నారు అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం పరిచారు. ఆయన విద్వత్తుకి, ఆయన చదువుకున్నటువంటి చదువుకి ఓ పక్కన నమస్కరిస్తూనే ఇంకో పక్కన ఆయన పైత్యానికి మాత్రం మీకు చదువు ఉండొచ్చు కానీ సంస్కారం లేదు సార్ అంటూ చాలామంది ఆయన మీద వ్యాఖ్యానం. ఇవన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది ఎందుకు మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తున్నారు సడన్గా, ఇదేమి ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి విషయం కాదు. కోమటోళ్ళు అంటే ఆర్యవైశ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సామాజిక స్మగ్లర్లు అన్నప్పుడు ఎవరి నోరు లేవలేదు, ఎవరు మాట్లాడలా. అది వివాదాలకు తావు తీసినా ఇంకోటైనా ఏ ఒక్కరూ దాని మీద మాట్లాడలేదు. దాని మీద మాట్లాడకుండా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ, ఎందుకంటే మేబీ ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఈ బీసీ రిజర్వేషన్లు అనేటువంటి అంశం మీద వచ్చినప్పుడు గతంలో ఈయన చేసినటువంటి వ్యాఖ్యలకి సంబంధించి ఇది బయటికి తీసుకొచ్చారా, ఆయన పైత్యం ఎలాంటిది, ఆయన ఎటువంటి వ్యాఖ్యానం చేస్తాడు, అలాగే ఈ మిషనరీస్ యుఎస్ నుంచి పనిచేసేటువంటి వాళ్ళు లేదా విదేశాల నుంచి పనిచేసే మిషనరీస్ ఈ ఇల్లీగల్ కన్వర్షన్స్ కోసం ఏవైతే పనిచేస్తున్నాయో వాటికి మద్దతుగా ఈయన మాట్లాడేటువంటి మాటల్ని ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా తీయడం అంటే ఎస్ ఈయన ఏదో గతంలో చేశాడు కాబట్టే దీన్ని ఇప్పుడు మళ్ళీ వైరల్ చేస్తున్నారు అనేటువంటి భావన ఇక్కడ వ్యక్తం అవుతుంది చాలామందికి. మరి దానికి సంబంధించి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు, ఎంవీఆర్ శాస్త్రి గారు మీరు చాలా గొప్ప పని చేశారండి దీని మీద అని చెప్పి. kancha ilaiah పైత్యం అనే పుస్తకం రాసిన ఎంవీఆర్ శాస్త్రి గారి మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ఐలయ్య, ఇన్ని రోజులు ఆయన రాశాడని ఇలా రాయొద్దు అలా రాయొద్దు, మా మనోభావాలు దెబ్బతినేలా రాయొద్దు అని రోడ్లెక్కాము, రాసినోడి ఇంటి చుట్టూ తిరిగాము, అమ్ముడుపోయిన వార్తా ఛానల్స్ చుట్టూ తిరిగాము, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాం, చివరికి ఇక రాజకీయ నాయకులకు కూడా ఫిర్యాదు చేశాం. కానీ జరిగింది ఏమిటో అభాసు పాలవడం తప్ప ఒరిగిందేం లేదు. ఇప్పుడు అదే భావ ప్రకటన స్వేచ్ఛతో ఇన్నేళ్లు మనపై రాసినోడిపైన ఓ పుస్తకం రాసి ఆయన ఆయుధంతో ఆయనకే వార్తలు పెట్టి ఎక్కడెక్కడ కాలిందో చెప్పు బర్ణాలు పూస్తానన్నట్టుగా ఎంవీఆర్ శాస్త్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు అంటూ చాలామంది ఇదే మెసేజ్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ, అంటే మరి ఇక్కడ ఐలయ్య గారు ఈ పుస్తకం మీద ఏమైనా నిజంగానే ఆగ్రహం వ్యక్తం చేశారా? వ్యక్తం చేసిన దాని మీద, ఎందుకంటే ఎక్కడా కూడా సోషల్ మీడియాలో దాని మీద అంత ఎక్కువగా ఏం కనిపించలేదు సెర్చ్ చేసినా. బట్ ఈ పర్టికులర్ మెసేజ్, ఈ పుస్తకం మాత్రం చాలా బలంగా బయటికి వెళ్తోంది. kancha ilaiah పైత్యం. అలాగే ఆయన రాసినటువంటి రెండు పుస్తకాలని కూడా దాంట్లో ఉటంకిస్తూ, నేను హిందువుని ఎట్లయితా, నేను హిందువుని ఎట్లయితా అని చెప్పి ఒకటి, తర్వాత గతంలో ఆయన రాసినటువంటి పుస్తకాలు కూడా హిందూ మతానంతర భారతదేశం, దేవుడి రాజకీయ తత్వం, దేవుడికి కూడా రాజకీయాలు అంటగడుతున్నారు. అలాగే సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అనేటువంటి పుస్తకాలు ఇవన్నీ కూడా ఆయన రాసింది. దానికి ఆయన పెట్టినటువంటి క్యాప్షన్స్ కానీ ఆయన పెట్టినటువంటిది చాలా వరకు వివాదాస్పదమయ్యాయి. ఇంకొక పుస్తకం కూడా ఆయన రాశారు. ఏంటంటే ఆధ్యాత్మిక ఫాసిస్టులు బ్రాహ్మణులు, రాసింది ప్రొఫెసర్ kancha ilaiah shepherd. అంటే ఈయన ఇంకా దేని మీద కూడా వదలలేదేమో, సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అని, దేవుడి రాజకీయ తత్వం అని చెప్పి ఇలా వరుసగా ఎన్నో పుస్తకాలు రాసుకుంటూ వివాదాలకి కేంద్ర బిందువుగా మారారు. మరి ఇప్పుడు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేశారో, ఎందుకని ఆయన గుర్తు చేసుకుంటున్నారో సోషల్ మీడియాలో తెలియట్లేదు. But yes, it's getting viral in social media now. Ilaiah పైత్యం, రచన ఎంవీఆర్ శాస్త్రి, ప్రొఫెసర్ గారి ఆగ్రహం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.